మాట్లాడలేదు, మాస్కులు ఉన్నాయని చెప్పు, అయ్యన్న పాత్రుడే నన్ను ఇలా మాట్లాడిపించాడని చెప్పు అని చెప్పి కూర్చోబెట్టి ఆ డాక్టర్ని హింసించడం వల్ల గుండు చేయించుకొని రోడ్డు మీదకి వచ్చి పిచ్చోడి కింద తయారైపోయే స్థితికి తీసుకొచ్చాడు ఎమ్మెల్యే. అంటే ఎంత దారుణమైన విషయం ఆలోచించవలసిన. కక్షపూర్వక రాజకీయాలు అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడు చేయలేదు. నలభై సంవత్సరాల నుంచి అలాంటి రాజకీయాలు చేస్తుంటుంటే ఎవడన్నా వైఎస్ఆర్సీపీ నాయకుడు బయట తిరిగేవాడా అండి? ఎందుకు ఈ మండల ఎంపీపీకే ఒక మర్డర్ కేసు ఉంది తన మీద. మరి ఆ టైంలో మేము ఆ కాన్సన్ట్రేషన్ పెట్టి జైల్లో తోసడం ఎంతసేపు? కానీ ఏ రోజు కూడా అలాంటి రాజకీయం చేయకూడదు, ప్రజలకు మంచిది కాదు చెప్పి ఆలోచిస్తే ఈ రోజు ఏం చేశారంటే నిన్నే మాకార్పాలెంలో మీరు చూడొచ్చు, ఇసుక ఇసుకను తవ్వుకుంటూ పోతున్నారు. దొంగ లారీలు, ఇసుక లారీలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ ఇసుక లారీల్లో ఏం చేశారంటే ఒక మనిషిని గుద్దేసి ఆ మనిషినేమో కరెంటు పోల్కి అలా పెట్టేసి వెళ్ళిపోయారు. ఎవరు చిన్న మానవత్వం ఉన్నా కూడా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తారు. ఇసుక లారీ గుద్దింది ఎవరా అంటే ఆ సర్వమును ఆ వాసు అనే ఇద్దరు కూడా అక్కడ ఇసుక మాఫియా నడుపుతూ దాంట్లో డబ్బులు ఎమ్మెల్యేకి ఇస్తూ ఆ ఆ ట్రాక్టర్ని తీసుకెళ్లి ఆ అబ్బాయిని గుద్దేసి ఆ అబ్బాయిని తీసుకెళ్లి పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు. రాత్రి ఆ అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు కూడా ఒక నాయకుడు రాడు. ఆ డాక్టర్కి ఏం చెప్తారు, పోస్ట్ మార్టం రిపోర్ట్లోని అలా జరగలేదు ఇలా జరగలేదు అని చెప్పండి అని చెప్తున్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకునేది ఎవరని చూస్తే మొన్న మన మండల నాయకులు చెప్తే నారా లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తే నిన్న రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పంపించారు. అధికారంలో లేనప్పుడు ఎవరన్నా ఏమంటారంటే అధికారం వచ్చినప్పుడు చూస్తాంలే అమ్మా అంటారు. కానీ అధికారంలో లేకపోయినా నిలబడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అలాంటి పార్టీలో ఉన్నందుకు మనం గర్వంగా భావించాలని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నేను ఇక్కడ నాయకులను కూడా కోరుతుంది ఏంటంటే ఇక్కడ సర్వే ప్రకారంగా ఈ బూత్లో మనకు మెజార్టీ రావడం ఖాయం. అందుకనే ఇక్కడికి మీకు మీటింగ్ పెట్టమంటున్నప్పుడు పెద్దలందరూ కూడా ఇక్కడికి ఒకసారి వెళ్దామని చెప్పినప్పుడు అమ్మ నేను అనుకున్నది ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, మనం అందరం ఒకటిగా ఎప్పటి నుంచో ఉన్నాం. ఒకసారి కలిసి మీ అందరినీ కూడా ఈ బూత్లో కూడా భవిష్యత్ గ్యారంటీ మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు, ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు నేను. ఈ ఆడబిడ్డ నిధి కింద చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళ నిండి ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఏడాదికి పదిహేను వందల రూపాయలు ఇచ్చే విధంగా ఈ భవిష్యత్ గ్యారంటీ కార్డు, ఈ కార్డు పేపర్ మీద కూడా ప్రింట్ చేసేవచ్చండి. మీ అందరూ కూడా ఒకసారి చూడాలి. ఈ కార్డు పేపర్ మీద కూడా ప్రింట్ చేయొచ్చు, కానీ ఒక కార్డు లాగా ఎందుకు ప్రింట్ చేశారు? నెలకి సారీ నెలకి పదిహేను వందలు. ఇప్పుడు ఈ నెలకి పదిహేను వందల రూపాయలు ఏదైతే ఉందో అది పన్నెండు నెలలకు కూడా మనకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వచ్చే విధంగా ఉంటుంది. ఈ కార్డు ఇంత గట్టిగా ఎందుకు ప్రింట్ చేశారంటే మీ దగ్గర ఇది పెట్టుకోవాలి.
ఈ కార్డు మనం ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పవలసింది ఏంటంటే, మీరు ఈ కార్డుని ఇంత గట్టిగా ఒక పెళ్లి కార్డులా తయారు చేసి ఇచ్చారు, ఒక బాండ్లా తయారు చేసి, ఇప్పుడు ఇన్సూరెన్స్ బాండ్ కట్టినప్పుడు నీకు ఇలాగే బాండ్ ఇస్తారు, దీని మీద సంతకం పెట్టమని కూడా చెప్పారు బూత్ ఇన్ఛార్జ్ని. ఎందుకంటే మీ దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల రేపు గవర్నమెంట్ రావడం తథ్యం, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. వచ్చిన వెంటనే మాత్రం ఈ కార్డు ఉండే వాళ్ళకి అంతకు కూడా మంచి జరుగుతుంది అనే మాట మనం అందరికీ కూడా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు ఈరోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే ఏడాదికి ఒక్క ఆమెకి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. ఒక్క లేడీకి ఎవరైతే ఉన్నారో మనకి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. అది ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబంలోని ఇక్కడ మీకు రాయడానికి కూడా మనకి ఇచ్చారు ఈ కార్డు మీద. ఆ ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే ముగ్గురు అని పెట్టుకోవాలి. ముగ్గురు అని పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే యాభై నాలుగు వేల రూపాయలు రావడం జరుగుతుంది వాళ్ళు ముగ్గురు ఉంటే. కాబట్టి ఇది కూడా మనం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెండోది తల్లికి వందనం. అంటే ఇప్పుడు అమ్మఒడి మోసం. ఎందుకు మోసం అని నేను అన్నానంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అలా సతీమణి భారతీరెడ్డి గారు వీడియో మీకు పంపిస్తాను, మీరు చూడండి. ఆ వీడియోలో ఆమె ఏమన్నారంటే, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా అమ్మఒడి ఇస్తానన్నారు ఎలక్షన్ ముందు. అది మోసం చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇది మోసపూర్వక పని చేశారు కాబట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. కాబట్టి మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కార్డు పట్టుకుని వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారో చూసుకొని ఆ పిల్లలకు కూడా ఇంటూ ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్ని పిల్లలు దీని మీద పెడితే మనకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎంతమంది పిల్లలకు కూడా చదువు అన్ని విధాలుగా కూడా ఉచితంగా ముందుకు తీసుకెళ్ళినట్టు అవుతుంది. అన్నదాతకున్న కూడా రైతుకి మనకి ఇరవై వేలు ఏడాదికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. యువగళం కింద ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగ అభివృద్ధి కింద ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. మూడు వేలు ఇంటూ పన్నెండు నెలలు ముప్పై ఆరు వేలు సంవత్సరానికి వస్తుంది అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఈ కార్డు మీద కానీ రాసి సంతకం పెట్టి వాళ్ళకి ఇచ్చినప్పుడు మీరు కానీ వాళ్ళకి చెప్తే ఈ రోజు వచ్చే సంక్షేమం కంట రెండింతలు ఎక్కువ వచ్చే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు నమ్మాలి అని అంటే దీని మీద క్లియర్గా రాశారు, బాబు గ్యారంటీ అని. ఇన్ని రోజులు ఏ రోజన్నా మాట ఇచ్చింది ఆయన తప్పలేదు. హైదరాబాద్ కూడా ఈరోజు అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లే. కాపు కార్పొరేషన్ పెడతానన్నాడు, కాపు కార్పొరేషన్ పెట్టాడు. కాపు కార్పొరేషన్ కింద ఎవరన్నా లోన్లు అడిగితే ఇచ్చారు. ఈ రోజు కాపు రిజర్వేషన్ కూడా తీసుకొస్తానంటే ఆ రిజర్వేషన్ ని పెట్టొద్దని చెప్పి ఆపేసింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మాట, చెప్పిన మాట ఈ రోజు దాకా నెరవేర్చారు. కాబట్టి ఈ హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సత్తా ఉంది. అంతెందుకు పెన్షన్ కూడా ఆ రోజు మాట ఇచ్చినట్టు వెయ్యి రూపాయలు చేసి దాని తర్వాత రెండు వేల రూపాయలు కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఆ రెండు వేల రూపాయలు చేసిన తర్వాత నేను మూడు వేలు ఇస్తానని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను అలా చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పానండి. పెంచుకుంటూ పోతానని ఈ రోజుకి మూడు వేలు అవ్వలేదు. ఈ రోజుకి మూడు వేలు అవ్వదు, ఇంకో మూడు నెలలు ఉంది. ఇంకా మూడు నెలల్లో ఏం చేస్తారండి వీళ్ళు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చెప్పారంటే, ఆరు నెలల ముందు ఎవడన్నా నాయకుడు కొబ్బరికాయ కొడితే మోసం చేసినట్టు అని చెప్పాడు. మన ఎమ్మెల్యే అక్కడ ఏమో నర్సీపట్నంలో తెగ్గ కొబ్బరికాయలు కొట్టేస్తున్నాడు. ఇంకో మూడు నెలలు ఇంకా ఎలక్షన్ ఉంది. మరి ఎ- ఎలా నమ్మాలండి వీళ్ళు? ఇప్పుడు రోడ్